పటిష్ట ప్రణాళిక నడుమ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన రుణమాఫీ పథకం మన జిల్లాలో అర్హులైన ప్రతి రైతుకు అమలవుతుందని మెదక్ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్ అన్నారు. జిల్లా కలెక్టర్ సంబంధిత లీడ్ బ్యాంక్ మేనేజర్తో కలిసి హవేలీ ఘన్పూర్ మండలం బూరుగుపల్లి ఎస్బీఐ బ్రాంచ్ వద్ద రుణమాఫీ పథకం అమలు తీరును క్షేత్రస్థాయిలో కలెక్టర్ స్వయంగా పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ బూరుగుపల్లి ఎస్బీఐ బ్రాంచ్లో మూడు వందల తొంభై ఒక్క అకౌంట్లు కలవని, ఇప్పటి వరకు మూడు వందల అరవై ఏడు మంది రైతులకు రుణమాఫీ అమలైందని తెలిపారు. రైతు రుణమాఫీపై క్షేత్రస్థాయిలో రైతుల సమస్యలు తెలుసుకుని తద్వారా చర్యలు చేపడుతున్నామని చెప్పారు.
మెసేజ్ రాలేదు సార్ వాళ్ళకి.
మెసేజ్ రాలేదు.
కొంతమంది ఇంకా నెక్స్ట్ ఫేజ్లో నెక్స్ట్ ఫేజ్లో ఉన్న వాళ్ళకు
వాళ్ళకు
లక్ష రూపాయలు ఉన్న వాళ్ళకి ఇప్పుడు వస్తుంది.
వచ్చినాయి. లక్ష లోపల ఉన్న వాళ్ళు,
లక్షన్నర వాళ్ళకి థర్టీ ఫస్ట్ రోజు వస్తుంది.
లక్షన్నర ఉన్న వాళ్ళకు
లక్ష దాటి లక్షకి దాటి ఒక రూపాయి ఎక్కువ ఉన్నా కానీ కూడా వాళ్ళకి థర్టీ ఫస్ట్ నుంచి ఇస్తారు.
ఈ నెల Twenty
ఇప్పుడు ఎంత ఈరోజు డేట్?
twenty third twenty three
twenty three. So ఎంత ఉండే ఇప్పుడు ఆయనకు? ఎంత ఉండే మీకు లోన్ అవుట్ స్టాండింగ్ ఎంత ఉండే? పాస్బుక్ అప్డేట్ చేసుకున్నారా?
సార్ ఇప్పుడే ఇచ్చిన సార్, అదే మెసేజ్ వచ్చింది.
మీ పాస్బుక్ తెచ్చిర్రా?
తెచ్చింది.
ఒకసారి ఇది అప్డేట్ చేసి చూద్దాం.
అది అది వేరే అమ్మా, అది వేరే, అది కాదు అది.
కానోళ్ళు అయినోళ్ళే.
అయిన సో అక్కడ
వాళ్ళు మెదక్లో కూడా తీసుకుంటారు. So
సార్ అక్కడ
మీ బ్రాంచ్లో three hundred and seventy ఎంతమందికి వచ్చింది?
seventy six accounts, three hundred forty nine accounts వచ్చాయి sir.
Three seventy six, three forty.
Three forty nine.
మీ దాంట్లో వచ్చిందా?
ఏ రోజు క్రెడిట్ అయింది అది?
Eighteenth sir.
Message వస్తుంది.
ఇగో వీళ్ళకి మాఫీ అయింది.
ఇట్లా వచ్చింది సార్.
గారు వాళ్ళందరూ కూడా మెసేజ్ చేస్తుంటే వాళ్ళు తీసుకుంటారు. సో ఏంటంటే ఒకటేసారి అందరు రాకుండా విలేజ్ వైజ్ పెట్టి పిలవండి. విలేజ్ వైజ్ మేనేజర్ గారు, సో విలేజ్ వైజ్ పెట్టి పిలిస్తే కూడా ఒకటేసారి ఎక్కువ మంది రష్ కాకుండా ఉంటారు. సార్ ఉండనండి. ట్వంటీ సెవెన్ మంది లిస్ట్ కూడా వచ్చింది కదా ఒకటి రెండు so అది తీసుకున్న రీజన్స్ ఏమి రీజన్స్ ఏమున్నాయి?
ఆ, వచ్చింది sir, farmer list will note it sir. Reason sir, to be processed ఉన్నాయి sir. Invalid Aadhaar number, no data found, remitted, Aadhaar Aadhaar number, loan account mismatch, family member verification లేకపోతే రావు.